కానీ ఇట్లాంటివన్నీ చేశారు. వాలంటీర్ వ్యవస్థ తీసుకొచ్చారు, సచివాలయ వ్యవస్థ తీసుకొచ్చారు. ఇవి ఓవరాల్గా చెప్పాలంటే ఈ రెండు వ్యవస్థలు అయితే కనుక ఒక విప్లవాత్మకం, ఇంకొక 100 ఏళ్ళైనా చర్చించుకోదగినటువంటి అంశం.
అవును.
ఎందుకంటే ఒక వ్యవస్థ అంటే అసలు ప్రభుత్వం అంటే మనకు అదొక బ్రహ్మ పదార్థం. అది భ్రమలలో బ్రతకడం తప్పించి ప్రభుత్వానికి మనకి ప్రజలకి ఎప్పుడు సంబంధం ఉండేది కాదు.
కానీ ఇక్కడ ఒకటి విప్లవాత్మక మార్పులు, ఇక్కడ చిన్న బ్రేక్ తీసుకుంటే ఒక 10 ఏళ్ళు వెనక్కి వెళ్తే విభజిత ఆంధ్రప్రదేశ్లో 2024 ఎన్నికల ప్రత్యేకత ఏంటి అంటే, ఒక 5 ఏళ్ళు బాబు గారి పాలన చూసేశారు.
14.
నేను విభజిత ఆంధ్రప్రదేశ్ గురించి చెప్తున్నా. 2014 తర్వాత ఒక 5 ఏళ్ళు బాబు గారి పాలన చూసేశారు, 5 ఏళ్ళు జగన్మోహన్ రెడ్డి గారి పాలన చూసేశారు.
14.
ఇప్పుడు 2000 ఎన్నికల ముందు ప్రత్యేకత అది ఇద్దరిదే చూసేశారు. ఇద్దరిలో ఎవరు బెటర్ అని చూజ్ చేసుకొని ఇప్పుడు ఎవరో ఒక్కరిని ఎంచుకునే అవకాశం ప్రజల ముందు ఉంది. కానీ 2014 నుంచి 19 వరకు బాబు గారు ఫుల్ఫిల్ చెయ్యంది, రాష్ట్రం కోసం ఇంకా మిగిలిపోయినవి, తేల్చనివి, ఒక రాజధాని అంశం కానీ ఒక పోలవరం కానీ మెయిన్ ఏవైతే ఉన్నాయో అవి చేస్తానేమో జగన్మోహన్ రెడ్డి గారి అని ఆశించినవి ఏ 5 ఏళ్లలో ఆయన చేశారా? దాన్ని కంపేర్ చేస్తారా? కంప్లీట్ టాపిక్ ఇప్పుడు డైవర్ట్ అయిపోయింది కదా. ఇప్పటి వరకు మీరు చెప్పిన ఈ నవరత్నాల గురించో, సంక్షేమం గురించో, ఇంటికి వచ్చి ఇచ్చిన పథకాల గురించో, పెట్టిన వాలంటీర్ వ్యవస్థ గురించో, సచివాలయం, ఇవి మాత్రం ఇప్పుడు బ్రెయిన్లో ఉన్నాయి. అసలు కాన్సెప్ట్ పక్కకి వెళ్ళిపోయి దీని ఆధారంగానే ఎన్నికలు జరుగుతాయా?
అసలు ఎన్నికల్లో అది ఎజెండాగా అయితే గనక jagan గెలవకూడదు కదా.
ఒకప్పుడు ఎజెండా అదే కదా, అందుకే నేను ఒకసారి 10 ఏళ్ళు వెనక్కి వెళ్దాం అన్నాను.
అదే అన్నది, అది అయిపోయింది కదా అంటున్నా. అది అప్పుడు గెలవకూడదు కదా. ప్రత్యేక హోదా అన్నటువంటిది కేవలం ప్రచారాస్త్రం అని నేను చాలాసార్లు చెప్పాను. అది ప్రచారాన్ని తప్పించి ఎవడి వల్ల సాధ్యం కాదన్నట్టు. ఇప్పుడు మరి ఎందుకు మాట్లాడట్లే?